Congratulation sir. ప్రజాశ్రేయస్సు కోరే మీలాంటి ముఖ్యమంత్రి ఉన్నందువల్లే బ్లాక్ టైగర్ లాంటి నొటోరియస్ క్రిమినల్ని అరెస్ట్ చేసి శిక్ష విధించడానికి సాధ్యపడింది. We are grateful to you sir. Thank you very much.
మీరు అభినందనలు చెప్పాల్సింది నాకు కాదు, కర్తవ్యమే తన ఊపిరిగా భావిస్తున్న the real cap నాలుగవ సింహం అగ్నికి.
అగ్ని ఎప్పుడూ అభినందనలకు గాని పొగడ్తలకు గాని ప్రాముఖ్యత ఇచ్చేవాడే కాడు సార్. అహర్నిశలు డ్యూటీ డ్యూటీ అంటూ ఉంటాడు. ఇప్పుడు కూడా ఒక స్పెషల్ అసైన్మెంట్ మీదే వెళ్ళాడు.
Is it?
Yes sir.
ఎక్కడికి?
जिहाद।
पहला टारगेट आंध्रा राजधानी हैदराबाद का हाईटेक सिटी, दूसरा नागार्जुना सागर डैम और तीसरा श्रीशैलम मंदिर।
शाबाश। प्लान के मुताबिक सही वक्त पर ब्लास्ट होना चाहिए। आंध्रा में जो बॉम्ब का धमाका होगा दिल्ली तक सुनाई देना चाहिए। इंडिया स्मैश होना चाहिए। जिहाद, जिहाद, जिहाद।
జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత విధాత. పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ ఉత్కల వంగ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగా గంగా ఉచ్చల జలధి తరంగ తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే గాహే తవ జయ గాథ. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ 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 హే.
ఎరా, ఇండియాని స్మాష్ చేస్తావా? Impossible. India, my mother India. Vande Mataram. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకిత యామినీం పుల్ల కుసుమిత ద్రుమదళ శోభినీం సుహాసినీం సుమధుర భాషిణీం సుఖదాం వరదాం మాతరం వందే మాతరం. రోషంతోనూ పౌరుషంతోనూ ఈ కర్మభూమిలో పుట్టిన భారత రత్నాలైన ఎందరో వీరులు, ధీరులు, శూరులు, పోలీస్ అధికారులు, మీ అందరికీ ఇదిగో నా police salute. Salute, salute, salute. Okay. Move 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 please.
Please please no no.
Look, ఈ ఫోటోలు పబ్లిసిటీలు నాకు ఇష్టం ఉండవు. నా డ్యూటీ నేను చేశానంతే. Just leave me alone. I said no.
I'm sorry sir.
It's all right.
You're a real hero sir.
కర్తవ్యాన్ని నిష్ఠతో పాటించేవారు ఎవరైనా సరే అందరూ హీరోలే. మీరు నిజాన్ని నిర్భయంగా రాయండి, దేశాన్ని ముందుకు నడిపించండి. దేశం మనకేం చేసింది అనేదానికన్నా దేశానికి మనమేం చేశామన్నదే ముఖ్యం. Look, any time, any place, anywhere, any problem, సదా మీ సేవకి పోలీసులుంటారు. My number nine double eight six zero double two eight one eight.
భగవంతుడా, న్యాయం కోసం ఒక కొడుకుని పోగొట్టుకున్నాను. దానికి నువ్వు న్యాయం కోసం పోరాడే ఇంకొక కొడుకుని నాకు ప్రసాదించావు. వాడికి ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యాన్నిచ్చి ఎప్పుడూ విజయవంతుడిగా చెయ్యి తండ్రి.
అమ్మా, అమ్మా,
ఆ భగవంతుడు నిన్ను చల్లగా చూడాలి. అగ్ని, నీకు నూరేళ్ల ఆయుష్. ఇప్పుడే నీ గురించి ఆ దేవుణ్ణి వేడుకుంటున్నాను.
అంతలా ఏం వేడుకున్నావమ్మా? నీ ఆశీర్వాదం ఉన్నంత వరకు ఈ అగ్నిని ఎవ్వరూ ఏమీ చేయలేరమ్మా. విజయం సాధించొచ్చానమ్మా.
నువ్వు విజయుడివై తిరిగొస్తావన్న నమ్మకం నాకెప్పుడూ ఉంది. కర్తవ్య నిర్వహణలో న్యాయం, నీతి, ధర్మాన్నే కవచంలా నమ్ముకున్న నీకు ఆ భగవంతుడు ఎప్పుడూ తోడుంటాడు.
భగవంతుడు ఎప్పుడూ నాతో దాగుడు మూతలు ఆడుతూనే ఉన్నాడమ్మా. జన్మనిచ్చిన తల్లిదండ్రుల్ని చిన్నప్పుడే నా నుంచి దూరం చేశాడు.
తల్లిదండ్రుల స్థానంలో ఉండి మా అన్నయ్య నన్ను పెంచి చదివించి పెద్దవాణ్ణి చేశాడు. వాడి గురించి వాడు ఎప్పుడూ ఆలోచించనే లేదు. కానీ నా తమ్ముడు ఇలా ఉండాలి అలా ఉండాలి అని కలలు కనేవాడు. నా నా షోల్డర్ మీదున్న స్టార్లను చూసి ఆకాశంలో ఉన్న నక్షత్రాల్ని చూసినట్టు సంతోషపడేవాడు. ఈరోజు నేను డిప్యూటీ కమిషనర్ ఆఫ్ పోలీస్. వాడు బతికుంటే ఎంత సంతోషపడేవాడు. అందర్నీ పోగొట్టుకుని అనాథనైన నాకు నీలాంటి తల్లి ఆశ్రయం దొరికింది. అమ్మా, నేను అదృష్టవంతుణ్ణో దురదృష్టవంతుణ్ణో నాకు తెలీదు, కానీ ఒకటి మాత్రం నిజం. అన్నయ్య కోరిక ప్రకారం పోలీస్ ఆఫీసర్గానే బతుకుతాను, పోలీస్ ఆఫీసర్గానే చనిపోతాను. అమ్మా, ప్రాణానికి ప్రాణమిచ్చే నా ప్రాణ స్నేహితుడు విజయ్ ఉన్నాడు. ఇంతకంటే నాకు ఇంకేం కావాలమ్మా?
అగ్ని, కొడుకుని పోగొట్టుకుని అనాథగా ఉన్న నన్ను అమ్మా అని పిలిచావు, నీ తల్లి స్థానం ఇచ్చావు. ఈ జన్మలో మాత్రమే కాదు బాబు, ఎన్ని జన్మలెత్తినా నీ తల్లిగానే ఉండాలన్నదే నా ఆశరా.
కాల్ సెంటర్ అమ్మాయి శిల్ప మానభంగం మరియు హత్య, దోషి రాకేష్.
ఇది అతని ఫోటో సార్.
అయ్యయ్యో, ఈ న్యూస్ రేపు ఉదయం పేపర్లో వచ్చిందంటే సాయంత్రం పేపర్లో నేను చచ్చిపోయానని, నా ప్రెస్ ఖాళీ బూడిదైపోయిందని హెడ్లైన్స్ లో వస్తుంది. వద్దమ్మా, ఇలాంటి విషయాల జోలికి మనం వెళ్ళకూడదు.
Sir please sir.
వద్దంటున్నానుగా, వెళ్ళమ్మా.
Sir what you mean? నిజాన్ని నిర్భయంగా ప్రజలకు తెలియజేయడమే మన బాధ్యత. పత్రికా విలేకరులమైన మన రైట్ సార్ ఇది. And this is a sensational news.
చూడమ్మా, ఇలాంటి న్యూస్లు మనకు అవసరం లేదమ్మా. అభిషేక్ ఐశ్వర్యల పెళ్లి కన్ఫర్మ్ అయిందా? షకీలా నెక్స్ట్ ఏ సినిమాలో చేస్తుంది? ఇలాంటి న్యూస్ ఉంటే తీసుకురామ్మా.
Sir please sir.
Please try to understand my situation, అర్థం చేసుకో.
ఓ కమాన్ సంధ్య, చూడు, అనవసరంగా టెన్షన్ అవ్వకు. నేనున్నాను కదా, నీ ప్రాబ్లం నేను సాల్వ్ చేస్తాను. ఓకే, నేను చెప్పేది విను. కాఫీ తాగి ఇంటికి వెళ్ళి ఆ తర్వాత ఆలోచిద్దాం. ఆ సంధ్య, నీ దగ్గర ఉన్న ఎవిడెన్స్ హండ్రెడ్ పర్సెంట్ పక్కా కదా?
రోహిత్, నీ వెనకాల ఎవరో జిప్సీలో. ఏ తిరిగి చూడుకో. ఓ గాడ్, వాళ్ళు నన్ను చూసే మాట్లాడుకుంటున్నారు. వాళ్ళు ఖచ్చితంగా రాకేష్ మనుషులే అయి ఉంటారు. పద పద, త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం.
బాగున్నావా అగ్ని? ఎవరో తెలుసా?
ఎవరు?
మన ఎస్ఐ ప్రతాప్ కొడుకు.
మన ఎస్. నీ పేరేంటి బాబు?
రాము.
రాము, గుడ్. నాన్న బాగున్నాడా?
బాగున్నాను సార్, బాగున్నాను. ఈ టీ కొట్టు పెట్టుకుని ఏదో జీవితం గడుపుతున్నాను. రాత్రంతా నా పెద్ద కొడుకు డ్యూటీ చేస్తాడు, పగలంతా ఈ చిన్న కొడుకు డ్యూటీ చేస్తాడు. నేను మాత్రం as usual twenty four hours duty sir.
ఏం రాము, స్కూల్కి వెళ్తున్నావా?
సార్, ఇక్కడ వచ్చే ఆదాయంతో ఇల్లు గడవడమే కష్టంగా ఉంది. అందులోనూ ఒక పోలీసుని, అదీ కాక మీ శిష్యుని కూడా. నీతి నిజాయితీగా బతుకుతున్నాను, కానీ వాటికి సమాజంలో విలువలేదు సార్.
చదువుకుంటావా?
నిన్నే అడుగుతున్నారు, చదువుకుంటావా?
అన్నయ్య కూడా బాగా చదువుతాడు సార్.
గుడ్. ఇద్దరూ రేపటి నుంచి స్కూల్కి వెళ్తారు. Okay Vijay, take care.
Okay
Sir. నేను స్కూల్ ఫీజు, యూనిఫాము.
నువ్వు మళ్ళీ డ్యూటీలో జాయిన్ అవుతున్నావు రేపటి నుంచే. రాము, బాయ్, వస్తాను.
వస్తాను ప్రతాప్.
రే, మన అగ్రిబాబు గారు రా. Thank you sir.
Sir, నేను రిపోర్టర్ సంధ్యని మాట్లాడుతున్నాను.
Tell me
sir, నన్ను ఎవరు ఫాలో చేస్తున్నారు? నాకు చాలా భయంగా ఉంది. మీరు ఇమీడియట్ గా క్రాస్ రోడ్స్కి వచ్చేయండి.
Vijay, let's go to cross roads.
Sir.
ఇదేంటండి మీరు క్రాస్ రోడ్స్కి రమ్మని చెప్పి ఇటొచ్చారేంటి?
నా వల్లే సార్, వాళ్ళు ఫాలో చేస్తున్నారనే టెన్షన్లో సడన్గా ఈ రోడ్లోకి వచ్చేసాను.
మీరు?
I'm Rohit.
Oh,
నా ఫ్రెండ్స్
హలో, ఎవరు మిమ్మల్ని ఫాలో చేశారు?
Hello sir.
వాళ్లే సార్.
ఎవరూ లేరే, ఎవరు వాళ్ళు?
ఆ రాకేష్ మనుషులు అయి ఉంటారు సార్.
రాకేషా?
అవును సార్, ఆ కాల్ సెంటర్ అమ్మాయి శిల్ప నా ఫ్రెండ్ సార్.
రేప్ చేసి చంపేశారు.
ఎగ్జాక్ట్లీ సార్, దానికి సంబంధించిన ఫైలే సార్ ఇది. ఆ మర్డర్కి సంబంధించిన డీటెయిల్స్ నేను కలెక్ట్ చేస్తున్నానని వాళ్ళు నన్ను అటాక్ చేయడానికి వచ్చారు సార్. అందుకే మీకు ఫోన్ చేశాను.
Good, very good Vijay.
Come on.
Rohit, thank you very much, I take care of that.
Bye Rohit.
Okay, bye.
Okay sir.
Vijay, tracing.
ఎవరు నువ్వు? ఎంత ధైర్యం నీకు? చేస్తావా? ఎవరో నీకు తెలుసా?
Don't stop the music. Continue.
Good, well done Agni.
నేను జగన్నాథాన్ని మాట్లాడుతున్నాను. విషయం తెలుసుగా, అక్క ఢిల్లీ నుంచి వచ్చేలోగా రాకేష్ రిలీజ్ అయి ఉండాలి.
ఏ ఆఫీసర్, రాత్రి నేను తాగిన మైకంలో ఉన్నందువల్ల నన్ను సెల్లో వేయగలిగావు. నువ్వు నిజమైన మగాడివైతే ఇప్పుడు సెల్ ఓపెన్ చేయి. నా సత్తా ఏమిటో చూపిస్తాను. నీ ఎప్ప తెరవరా.
Vijay open the cell.
Sir,
నేనెవరో తెలియకుండా తాగి చాలా తప్పు చేశావు ఆఫీసర్. నువ్వు చేసింది తప్పని క్షమాపణ అడిగి నాకు సలాం కొట్టావా సరే, లేదంటే
లేదంటే సలాం కొట్టాలరా? పోలీసులంటే ఏమనుకున్నావురా నీ?
Officer, what is this nonsense?
వాడు చేసిన న్యూసెన్స్ ఏమిటో తెలుసా?
ఎన్నో ఎన్నో చేస్తుండొచ్చు.
కోర్టు నుంచి బెయిల్ తీసుకొచ్చాం, ఆయన వదిలేయండి.
ఇది non bailable rape and murder case.
అరే, అతను రేప్ అండ్ మర్డర్ చేశాడని సాక్ష్యం ఉందా?
రేపు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాను.
ఆఫీసర్, మీరు కొట్టే ఒక్కొక్క దెబ్బకి ఒక్కొక్క ఊరికి ట్రాన్స్ఫర్ అవ్వాల్సి వస్తుంది.
Is it?
Yes
Vijay, now the count down starts.
Sir.
One, two, three, four, five, six, seven, eight, nine.